నమస్తే, welcome to SreeFiberNews. ముందుగా హెడ్లైన్స్. ప్రపంచ బ్యాంక్ ఎడిబి ప్రతినిధులతో ముఖ్యమంత్రి Chandrababu నాయుడు భేటీ. అమరావతి నిర్మాణానికి నిధులు అందించే విషయంపై చర్చ. ఇంద్రకీలాద్రిపై ఘనంగా ముగిసిన పవిత్రోత్సవాలు. భక్తులతో కిటకిటలాడిన ఇంద్రకీలాద్రి. వైసిపి అధినేత జగన్ పై మంత్రి నిమ్మల రామానాయుడు ఫైర్. ప్రాజెక్టుల గురించి మాట్లాడే అర్హత జగన్కు లేదని ఆగ్రహం. ప్రపంచ బ్యాంక్ ఎడిబి ప్రతినిధులు ముఖ్యమంత్రి Chandrababu నాయుడుతో సమావేశమయ్యారు. ఈ నెల 27వ తేదీ వరకు అమరావతిలో ప్రపంచ బ్యాంక్ ఎడిబి బృందం పర్యటించనుంది. అమరావతి రాజధాని నగర నిర్మాణానికి ప్రపంచ బ్యాంక్ ఎడిబి నిధులు సమకూరుస్తున్నాయి. అమరావతి సచివాలయంలో ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడుతో ప్రపంచ బ్యాంక్ ఎడిబి ప్రతినిధులు భేటీ అయ్యారు. అమరావతి నిర్మాణానికి నిధులు అందించే విషయమై చర్చించారు. అమరావతి నిర్మాణానికి 15,000 కోట్ల నిధులు అందిస్తామని కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా నేటి నుంచి 3 రోజుల పాటు ప్రపంచ బ్యాంక్ ఎడిబి ప్రతినిధులు అమరావతిలో పర్యటించనున్నారు. ప్రాథమికంగా అమరావతిలో చేపట్టాల్సిన పనులు, దశలవారీగా నిధులు విడుదలపై సీఎంతో ప్రపంచ బ్యాంక్ ఎడిబి చర్చలు జరిపారు. శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని బెజవాడ ఇంద్రకీలాద్రిపై వేంచేసి ఉన్న దుర్గమ్మ సన్నిధిలో 3 రోజుల పాటు నిర్వహించిన పవిత్రోత్సవాలు నేటితో ముగిశాయి. ఆలయ అర్చకులు, పండితులు వేద మంత్రోచ్చరణల మధ్య అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి దుర్గమ్మను దర్శించుకుని ఆశీస్సులు అందుకున్నారు. ఉత్సవాల ముగింపు సందర్భంగా పండితులు వేద మంత్రోచ్చరణలతో పూర్ణాహుతి కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో ఆదివారం నుంచి నిర్వహించిన అమ్మవారి పవిత్రోత్సవాలు మూడో రోజు మంగళవారం ఘనంగా ముగిశాయి. ఉత్సవాలలో భాగంగా మూడో రోజు దుర్గమ్మ ఆలయాన్ని వివిధ రకాల పూలతో ఎంతో అందంగా అలంకరించారు. ఆలయ అర్చకులు వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య అమ్మవారికి ప్రత్యేక అర్చనలు, విశేష పూజలు నిర్వహించారు. గత దశాబ్ద కాలంగా ఇంద్రకీలాద్రిపై పవిత్రోత్సవాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి దుర్గమ్మను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పవిత్రోత్సవాల ముగింపును పురస్కరించుకుని వైదిక కమిటీ ఆధ్వర్యంలో ఇంద్రకీలాద్రిపై ఉన్న యాగశాలలో పూర్ణాహుతి కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో శాస్త్రోక్తంగా నిర్వహించారు. మంగళ వాయిద్యాలు, వేద మంత్రోచ్చరణల నడుమ నిర్వహించిన పూజా కత్రువలో ఆలయ ఈవో కెఎస్ రామారావు దంపతులు పాల్గొన్నారు. పూర్ణాహుతి కార్యక్రమ విశేషాలను ఈవో వివరించారు. శ్రావణ మాసం మూడో శుక్రవారం సందర్భంగా ఈ నెల 23వ తేదీన అమ్మవారి సన్నిధిలో సామూహిక వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహిస్తున్నట్లుగా ఈవో వెల్లడించారు.
ఈ రోజుతో ఇంద్రకీలాద్రి క్షేత్రంపై దుర్గా మల్లేశ్వర స్వామివారి యొక్క దివ్య సన్నిధానంలో పవిత్రోత్సవాలు సంపూర్ణమైనాయి. ఈ పూర్ణాహుతితో అలాగే కలశజల సంప్రోక్షణతో దేవాలయంలోని ప్రధాన దేవీ దేవతలు, అలాగే ఉపాలయాల్లో ఉన్నటువంటి దేవీ దేవతలందరికీ కూడా సంప్రోక్షణ నిర్వహించడం జరిగింది. అందరికీ పవిత్ర మాలాధారణ కూడా మొన్నటి రోజున చేయడం జరిగింది. త్రయాన్నిక దీక్షగా అంటే 3 రోజుల దీక్షగా నిర్వహించినటువంటి పవిత్రోత్సవాలు నేటితో సంపూర్ణమైనాయి. మరి ఈ పవిత్రోత్సవాల సందర్భంగా మాకు సహకరించిన 50 మంది వైదిక సిబ్బందికి, పురోహితులకు, అలాగే అర్చకులకు, పరిచారకులకు, మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని మా వెంట ఉండి నడిపిస్తున్నటువంటి దేవాదాయ శాఖ అధికారులకు, దేవాదాయ శాఖ అమాత్యులకు, స్థానిక ఎమ్మెల్యే, ఎంపీలకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ ప్రసాదాన్ని అందరికీ అందజేస్తామని తెలియజేస్తున్నాము. పవిత్రోత్సవాలలో ఏవైనా దోషాలు ఉన్నట్టయితే మరి తెలిసి తెలియక చేసినటువంటి తప్పులు కానీ, ఆచరణ లోపంలో మంత్రహీనమో క్రియాహీనమో జరిగి ఉండవచ్చు. వాటన్నింటినీ ప్రార్థిస్తూ క్షమాప్రార్థన నిర్వహిస్తూ ఈ పవిత్రోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. వేద మంత్రాల చేత జలాలను మంత్రీకరించి ఆ జలాలతో ప్రోక్షణ నిర్వహించి హవనము నిర్వహించి మరి ఆలయం యొక్క పవిత్రత కోసం, ఆలయంలో శక్తి కోసం, బింబాలలోని శక్తిని మరలా పునః ప్రతిష్ఠ చేయడం కోసం ఈ కార్యక్రమాలన్నింటినీ నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా సహృదయ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి శ్రావణ మాసంలో విశేషమైనటువంటి శ్రావణ మాసంలో ఇటువంటి ఉత్సవాలు నిర్వహిస్తుంది దేవస్థానం. మరి రాబోయే 23న శుక్రవారం రోజున సామూహిక వరలక్ష్మి వ్రతాన్ని కూడా దేవస్థానం నిర్వహిస్తోంది. ఇప్పటికే నమోదు కార్యక్రమం ప్రారంభమైంది.
రాష్ట్రంలో ప్రాజెక్టులపై జగన్కు అవగాహన లేదని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలవరం, వెలుగొండ ప్రాజెక్టులతో పాటు ఇతర అన్ని ప్రాజెక్టులు, జలాశయాలు, చెక్ డ్యాంల గురించి మాట్లాడే అర్హత జగన్కు లేదని ఆయన మండిపడ్డారు. రాష్ట్ర సచివాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ వైసీపీ పాలనలో వెలుగొండ ప్రాజెక్ట్ R&R కోసం అస్సలు ఖర్చు చేయని జగన్ ప్రాజెక్టులో టెనల్స్ తో పాటు హెడ్ రెగ్యులేటర్ పనులు పూర్తి కాకుండానే ప్రాజెక్టును ప్రారంభించి సాత్వము ప్రజలను మోసం చేస్తారని అన్నారు. టెనల్స్ లో లైనింగ్ పనులు, హెడ్ రెగ్యులేటర్ పనులు పూర్తి చేయకుండా నీరివ్వటం సాధ్యం కాదని ఇంగిత జ్ఞానం కూడా జగన్కు లేదని, రెండో టెనల్లో తవ్విన 2 లక్షల క్యూబిక్ మీటర్ల మట్టిని మొదటి టెనల్ చివరి భాగాన పోసారని, ఈ మట్టిని తొలగించకుండా నీరు వదలడం ఎలా సాధ్యమని ప్రశ్నించారు. రెండు టెనల్స్ ద్వారా 11,500 క్యూసెక్ల నీరు ప్రవహించవలసి ఉండగా ఇప్పుడు కనీసం 11 క్యూసెక్ల నీరు కూడా వెళ్లలేని పరిస్థితి అని అన్నారు. పోలవరం ప్రాజెక్టును నాశనం చేసినట్లే వెలుగొండ ప్రాజెక్టును కూడా జగన్ నాశనం చేశాడని అన్నారు. పోలవరం, వెలుగొండ, శ్రీశైలం, సోమశిల, గుండ్లకమ్మ, అన్నమయ్య ఏ ప్రాజెక్టుకు వెళ్లినా జగన్ అవినీతి మాత్రమే కనపడుతుందని అన్నారు. ఇరిగేషన్ శాఖలో మొత్తం 18,000 కోట్ల రూపాయల బిల్స్ పెండింగ్ లో ఉంటే వెలుగొండ ప్రాజెక్టు రెగ్యులేటర్ పనులు పూర్తి కాకపోయినా బిల్స్ మాత్రం పెండింగ్లో లేవని, దీనిపై విచారణ చేస్తామని, ఇరిగేషన్ శాఖనే కాదు ప్రతి శాఖలోనూ అవినీతి ఇలాగే ఉందని, అన్ని శాఖలను ప్రక్షాళన చేసుకుంటూ పనిచేస్తామని, వెనుకబడిన ప్రాంతాల్లోని ప్రాజెక్టులను ముఖ్యంగా వెలుగొండ ప్రాజెక్టును వీలైనంత త్వరగా పూర్తి చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నామని ఆయన తెలిపారు.
వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించి మీరు చెప్పినటువంటి మాటలు ఏవైతే, అసత్యాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద అడుగుతూ ఉన్నా. ఇప్పటికే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తూ ఉన్నాం. ఏదైతే మీ 5 సంవత్సరాల్లో మీరు చేసినటువంటి 14 లక్షల కోట్ల అప్పుల్ని మేము భరిస్తూ, ఇప్పుడు మీరు 5 సంవత్సరాల్లో చేసినటువంటి తప్పులను కూడా మేము భరించాలా అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని అడుగుతూ ఉన్నా. సూటిగా సమాధానం చెప్పాలి. ఎందుకంటున్నానంటే, ఏదైతే ఈవేళ పోలవరం ప్రాజెక్టు దగ్గర నుంచి వెలుగొండ ప్రాజెక్టు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ప్రాజెక్టు, ప్రతి రిజర్వాయరు కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క పాలన విధ్వంసానికి గురైనటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని కప్పిపుచ్చుతూ తన తప్పిదాలను ఇతరుల మీద నెట్టేసేటువంటి నీ విష ప్రయత్నాన్ని ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం పత్రికాపరంగా. అందులో ప్రధానంగా ఏదైతే వెలుగొండ ప్రాజెక్టుకి సంబంధించి అడుగుతూ ఉన్నాం. ఏదైతే శ్రీశైలం బ్యాక్ వాటర్లో ఆ యొక్క వెలుగొండకు సంబంధించినటువంటి టన్నల్ హెడ్ రెగ్యులేటర్ ఏదైతే ఉందో, అంటే వెలుగొండక ప్రాజెక్టుకి ప్రాథమికంగా ఉన్నటువంటి టన్నల్ హెడ్ రెగ్యులేటర్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి పనులే వింగ్స్ అండ్ రిటర్న్స్ ఏవైతే ఆ రెగ్యులేటర్ పనులు పూర్తి చేయకుండా నీళ్లు వదిలితే రేపు టన్నెల్కే ప్రమాదం వచ్చేటువంటి పరిస్థితి ఉండగా, మరి కనీసం ఆ యొక్క పరిజ్ఞానం కూడా లేకుండా వెలుగొండకి నీళ్లు వదలొచ్చు అనేటువంటి మాట ఒక మాజీ ముఖ్యమంత్రిగా నువ్వు చెప్తూ ఉంటే హాస్యాస్పదం కాదా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నా. ఏదైతే వెలుగొండకు సంబంధించి ఈ యొక్క రెండవ టన్నెల్కి సంబంధించి ఏదైతే ఇంకా 30% బెంచింగ్, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ వర్క్, ఎందుకంటే చాలా స్లో మోషన్లో చేయాలి, ఎందుకంటే డ్రిల్ చేసి బ్లాస్టింగ్ చేయవలసినటువంటి పని రెండవ టన్నెల్లో ఇంకా 50,000 నుండి 1,00,000 క్యూబిక్ మీటర్ల రాతి వ్యర్థాలు ఏదైతే తొలగించవలసినటువంటి పరిస్థితి ఉంది. ఇది చాలా డ్రిల్ చేసుకుంటూ బ్లాస్టింగ్ చేసుకుంటూ చాలా స్లోగానే జరిగేటువంటి పని. దగ్గర దగ్గర స్టార్ట్ చేస్తే ఎఫెక్టివ్గా పనిచేస్తే 6 నెలలు లేదా సంవత్సరం పట్టేటువంటి పరిస్థితి. అటువంటి పనిని 5 సంవత్సరాల్లో మొద్దు నిద్రపోయి పని చేయకుండా ఈరోజు నీరు విడుదల చేయడం సాధ్యం కాదనే విషయం మరి ఆ మాత్రం పరిజ్ఞానం కూడా లేకుండా మీరు మాట్లాడుతున్నారని చెప్పి ఇవాళ జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి.
గృహ నిర్మాణాల్లో నాణ్యత ప్రమాణాలు పాటించాల్సిందేనని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి ఆదేశించారు. పేదలందరికీ ఇళ్ల నిర్మాణమే ప్రభుత్వం యొక్క లక్ష్యమని ఇటీవల నిర్వహించిన కలెక్టర్ల సమావేశంలో సీఎం Chandrababu నాయుడు ప్రకటించారని ఆయన గుర్తు చేశారు. 100 రోజుల ప్రణాళిక అమలులో భాగంగా జిల్లాల వారీగా సమీక్షలకు సారథి శ్రీకారం చుట్టారు. తొలి విడతగా కృష్ణా జిల్లాలో ఇళ్ల నిర్మాణాల స్థితిగతులపై మంగళవారం కలెక్టర్ కార్యాలయంలో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి కొలుసు పార్థసారథి మాట్లాడుతూ వివిధ లేఅవుట్లో విద్యుత్, నీరు, అంతర్గత రహదారుల తదితర వసతులు ఉన్నందున త్వరితగతిన ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసేందుకు అధికారులు చొరవ చూపాలని అన్నారు. గృహ నిర్మాణం, DRDA, MEPMA, municipal, DWAMA, lead bank, మండల, నియోజకవర్గాల ప్రత్యేక అధికారులంతా సమన్వయంతో పనిచేయాలని అన్నారు. ఏదైనా సమస్య ఉంటే వెంటనే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేయాలని, ఇళ్ల నిర్మాణాలకు అవసరమైన మెటీరియల్ కొరత లేకుండా చూసుకోవాలని సూచించారు. జిల్లాలో మంజూరైన ఇళ్లు, పూర్తయిన ఇళ్లు, వివిధ దశలో ఉన్న ఇళ్లు తదితరులను collector Sujana power point presentation ద్వారా వివరించారు. నిర్దేశించిన లక్ష్యాలు, వాటిని చేరుకునేందుకు తీసుకోవాల్సిన చర్యలపై దిశానిర్దేశం చేశారు.
వివిధ కాన్స్టిట్యున్సీల్లో ఉన్న హౌసింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన సమస్యల గురించి చర్చించడం జరిగింది. మరి శాసనసభ్యులు కూడా ముఖ్యంగా వారి వారి నియోజకవర్గాల్లో ఉన్న సమస్యల్ని ఈ సమావేశం దృష్టికి తీసుకొచ్చారు. ముఖ్యంగా హౌస్ సైట్స్కి సంబంధించి మైలవరం కాన్స్టిట్యున్సీలో చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. ఏదైతే గత ప్రభుత్వంలో హౌస్ సైట్స్గా ల్యాండ్ ప్రొక్యూర్ చేశారో, లేకపోతే హౌస్ సైట్స్గా ఏదైతే భూమిని నిర్ణయించారో అవి నివాసయోగ్యంగా కానీ ప్రజలు అక్కడికి వెళ్ళటానికి ఎటువంటి ఆసక్తి కనపరచకపోవటం కానీ, అక్కడ నిర్మాణానికి సరైన పరిస్థితులు, కొన్ని చోట్ల వరదలు వచ్చే పరిస్థితులు, వీటన్నిటిని కూడా సమావేశం దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి ఈ లేఅవుట్ని మార్చాలంటే మళ్ళీ ల్యాండ్ ఎక్విజిషన్ చేయటమో లేదా ప్రభుత్వ భూముల్ని గుర్తించటమో చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి ఈ విషయంలో తగు నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి కూడా మనవి చేస్తా ఉన్నాను. ఏదైతే గృహ నిర్మాణం చేపట్టబడిందో ఆనాటి ప్రభుత్వంలో దానిని Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కంటిన్యూ చేశారు. దాదాపు 2 లక్షల పైబడి, 2-3 లక్షల పైబడి ఆ ప్రభుత్వంలో ప్రారంభించిన ఇళ్ళని కూడా మరి Chandrababu నాయుడు గారు పూర్తి చేసి వాటికి డబ్బులు కూడా పేమెంట్ కూడా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఏ ప్రభుత్వమైనా బాధ్యత కలిగిన ప్రజాస్వామ్యాన్ని నమ్మే ఏ ప్రభుత్వమైనా చేయాల్సింది చేయకపోవటం ఈరోజు ప్రజల్లో చాలా ఆందోళన ఉంది. మరి గౌరవ శాసనసభ్యులు కూడా ఆ విషయాన్ని దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా నేను మనవి చేసేది ఏమిటంటే, ఈ వీటికి కూడా పేమెంట్ ఇవ్వాలి. ఏదైతే ఇల్లు పూర్తి చేసుకుని రూపాయి పడిందో వాళ్ళందరికీ కూడా పేమెంట్ ఇవ్వాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేయటానికి సంతోషపడుతున్నాను నేను. గతంలో ప్రభుత్వ సహకారంతో, ప్రభుత్వ పెద్దల అండదండలతో కొంతమంది రాజకీయ నాయకులు కానివ్వండి, కాంట్రాక్టర్లు కానివ్వండి, ఈ నిర్మాణాన్ని ఒక కాంట్రాక్ట్గా తీసుకుని లాభాలు చేకూర్చే ఒక వ్యాపారాత్మకంగా తీసుకుని కొంత ఇబ్బందికర పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. కొన్ని సంస్థలైతే కేవలం బేస్మెంట్ దాకా నిర్మాణం చేసి ఆ బేస్మెంట్ నిర్మాణానికి ప్రభుత్వం నిర్ణయించిన ఏదైతే ఫేజ్ వైజ్ పేమెంట్స్ ఉన్నాయో దాంట్లో అధిక లాభాలు వస్తున్నాయని చెప్పేసి అక్కడ దాకా కట్టేసి ఆ పేమెంట్ తీసుకుని ఎగ్గొట్టిన పరిస్థితులు కూడా మా దృష్టికి వచ్చినాయి.
రాయలసీమ జిల్లాలో రైతుల ఆదాయం తగ్గకుండా ప్రత్యేక చర్యలు తీసుకోవాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు అధికారులను ఆదేశించారు. సీమ జిల్లాలో ఖాళీగా ఉన్న వ్యవసాయ భూముల్లో సాగు ప్రోత్సహించడంతో పాటు రైతులకు మేలు చేకూర్చేందుకు 80% రాయితీపై విత్తనాలు అందించాలని అధికారులను ఆదేశించారు. వెలగపూడిలోని రాష్ట్ర సచివాలయంలో మంత్రి అచ్చెన్నాయుడు రాయలసీమలోని 8 జిల్లాల వ్యవసాయ ఉన్నతాధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. రాష్ట్రంలో డిమాండ్లో ఉన్న పంటకు సంబంధించి రైతులు కోరుకునే రకాల విత్తనాలను రాయితీతో పంపిణీ చేసేందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని అన్నారు. సాగుకు దూరంగా ఉన్న భూముల్లో ప్రత్యామ్నాయ పంటల సాగుపై క్షేత్రస్థాయిలో పరిశీలించి రైతులకు సూచనలు ఇవ్వాలని అధికారులకు తెలియజేస్తారు. సాధారణ స్థాయి కంటే అధిక వర్షపాతం ఉన్న తక్కువ విస్తీర్ణంలో సాగు నమోదవటం వల్ల స్వల్పకాలంలో దిగుబడి వచ్చే పంటలు ప్రోత్సహించాలని తెలిపారు. ఒకేసారి వర్షం అధికంగా పడటం, ఎక్కువగా డ్రై సెల్ఫ్స్ నమోదు అవటం వల్ల సాగు విస్తీర్ణం తగ్గిందని అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా వ్యవసాయ అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా స్థానికంగా వర్షపాతం, వివిధ పంటల సాగు, ప్రత్యామ్నాయ పంటల సాగు ప్రణాళిక అమలు గురించి వివరించారు. సెంట్రల్ నియోజకవర్గంలోని పాయకాపురం చెరువు ప్రాంతాన్ని ఆహ్లాదకరంగా తీర్చిదిద్దేందుకు చర్యలు చేపడుతున్నట్లుగా ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు తెలిపారు. గత 5 ఏళ్ల కాలంలో నియోజకవర్గ అభివృద్ధి పూర్తిగా కుంటుపడిందని అన్నారు. 2014-19 మధ్య కాలంలో అప్పటి టీడీపీ ప్రభుత్వ హయాంలో తాను ఎమ్మెల్యేగా చేపట్టిన అభివృద్ధి పనులు మినహా వైఎస్ఆర్సీపీ పాలనలో నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి శూన్యమని ఆయన అన్నారు. 61వ డివిజన్లోని పాయకాపురం చెరువు ప్రాంతాన్ని అధికారులతో కలిసి ఎమ్మెల్యే బోండా ఉమా పరిశీలించారు. ఈ సందర్భంగా చెరువు విస్తీర్ణం, ప్రస్తుతం ఉన్న సౌకర్యాలను అధికారుల నుండి తెలుసుకున్నారు. పాయకాపురం చెరువు వద్ద నుండి ఇన్నర్ రింగ్ రోడ్డుకు కనెక్టివిటీగా ఉన్న 80 అడుగుల మట్టి రహదారిని ఆయన పరిశీలించారు. రహదారి నిర్మాణానికి వెంటనే అంచనాలు తయారు చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా బోండా ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ అభివృద్ధి పనులు ఎక్కడికక్కడే ఆగిపోయాయని తెలిపారు. ప్రస్తుతం రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో నిర్లక్ష్యానికి గురైన అభివృద్ధి పనులను మంత్రులు, అధికారులు దృష్టికి తీసుకువెళ్లి శరవేగంగా పూర్తి అయ్యేలా చర్యలు చేపడుతున్నామని అన్నారు. టీడీపీ ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారానికి పెద్దపీట వేస్తుందని అన్నారు. పాయకాపురం చెరువు ప్రాంతాన్ని గతంలో టీడీపీ ప్రభుత్వం పాలనలోనే అభివృద్ధి చేస్తామని, గత 5 ఏళ్లలో చెరువు అభివృద్ధి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్న రీతిలో ఉందని అన్నారు. త్వరలోనే పాయకాపురం చెరువు ప్రాంతాన్ని ఆహ్లాదకరంగా తీర్చిదిద్ది స్థానికులకు ఉపయోగపడేలా చూస్తామని అన్నారు. చిన్నారులకు ఆట పరికరాలు, ప్రతి ఒక్కరూ వ్యాయామాలు, వాకింగ్ వంటివి చేసుకునేలా ఏర్పాట్లు చేస్తామని అన్నారు. పాయకాపురం చెరువు వద్ద నుండి ఇన్నర్ రింగ్ రోడ్డుకు కనెక్టివిటీగా ఉన్న రహదారి నిర్మాణానికి గతంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో అంచనాలు తయారు చేస్తామని, అనంతరం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ రహదారి నిర్మాణానికి చర్యలు చేపట్టలేదని అన్నారు. తక్షణమే ఈ రహదారి నిర్మాణానికి చర్యలు తీసుకుంటామని, రహదారి నిర్మాణం ద్వారా ప్రజలకు సౌకర్యవంతంగా ఉంటుందని అన్నారు. నియోజకవర్గంలోని ప్రతి డివిజన్లో ప్రజా సమస్యలు తెలుసుకునేందుకు తాను పర్యటనలు చేస్తున్నానని, అన్ని సమస్యలు పరిష్కరించడమే ధ్యేయంగా పనిచేస్తానని ఆయన హామీ ఇచ్చారు.
అభివృద్ధి పనులు గత 5 సంవత్సరాలుగా నిర్లక్ష్యం కాబడినటువంటి పనులన్నింటిని కూడా అధికారులతో ఇన్స్పెక్షన్ చేసి ఆ పనులన్నిటిని అధికారుల దృష్టికి, కమిషనర్ దృష్టికి, అట్లాగే మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి వేగంగా పూర్తి చేసి ప్రజలకి ఏ అసౌకర్యం కలగకుండా చేయటం కోసం ఫీల్డ్ లెవెల్లో నిరంతరం ఎమ్మెల్యేగా పర్యటిస్తూ ఉన్నాం. మా డివిజన్ నాయకులు, మా కార్పొరేటర్ పోటీ చేసిన అభ్యర్థులు అందరం కలిసి తిరుగుతూ ఉన్నాం. ఎక్కడికక్కడ గత 5 సంవత్సరాల ముందు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేస్తున్నటువంటి పనులు తప్పితే ఎక్కడ వేసిన గొంగళ్ళు అక్కడేలాగా గత 5 సంవత్సరాల నిర్లక్ష్యానికి కాబట్టి ఇవాళ మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం Chandrababu గారు వచ్చినాక పనుల మీద దృష్టి పెట్టాం. పనుల మీద ఒక ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తాం. ముఖ్యంగా ఈ పాయకాపురం ఏరియాలో ఇది అత్యంత పొటెన్షియల్ ఉన్నటువంటి inner ring road connectivity road, Bombay colony నుంచి inner ring road connectivity road 80 అడుగులు మాస్టర్ ప్లాన్ రోడ్డు ఉంది. దాన్ని గత 5 సంవత్సరాలుగా నిర్లక్ష్యం చేశారు. తెలుగుదేశం హయాంలో అప్పుడు దాన్ని రోడ్డు వేయించి దానికి అన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎలక్షన్ కోడ్ వచ్చి పెండింగ్ పడింది. దాని తర్వాత 5 సంవత్సరాల పాటు ఏమీ ఇలా దాన్ని ఇప్పుడు అధికారులతో చూపించి ఎస్టిమేషన్ వేపిస్తున్నాం. ఎస్టిమేషన్ వేయించి ఈ park opposite road up to inner ring road connection వరకు దాన్ని ఒకటి, అలాగే ఇది మంచి చెరువు, ఇది దీన్ని ప్రజల సౌకర్యార్థం మా ప్రభుత్వ హయాంలోనే పార్కుగా ఇక్కడ ఉన్నటువంటి మా మహిళా సోదరీమణులకి అందరికి ఉపయోగపడేటట్టు మగవాళ్ళకి వాకింగ్ పొద్దున్న సాయంత్రం వాకింగ్ చేసి పిల్లలతో ఆడుకోవడానికి ప్లే ఏరియాలని కూడా పెట్టాం. అప్పుడు ఇవాళ దీన్ని పెద్దగా పట్టించుకోకపోవటం వల్ల నిర్లక్ష్యానికి గురి కాబడుతుంది. దీన్ని కూడా అధికారుల దృష్టికి తీసుకొచ్చి కమిషనర్ గారిని కూడా ఇన్స్పెక్షన్ చేయమని చెప్పి ఆయన దృష్టికి కూడా తీసుకొచ్చి ఖచ్చితంగా దీన్ని ఇలాంటి పబ్లిక్ ప్లేసెస్ని పూర్తి స్థాయిలో ఉపయోగిస్తాం. ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఉదయం సాయంత్రం వాళ్ళకి ఎప్పుడు కన్వీనియంట్ అప్పుడు కన్వీనియంట్గా వచ్చి వాకింగ్ చేసుకోవటం కానీ, చిన్న చిన్న ఎక్సర్సైజులు కానీ, మెడిటేషన్, యోగా అన్నీ కూడా ఓపెన్గా చేసుకోవడానికి వాళ్ళకి ఉపయోగకరంగా తీసుకొస్తాం. అన్నిటికీ కూడా ఒక ప్రణాళికాబద్ధంగా, ఒక సిస్టమేటిక్గా ప్లానింగ్ ప్రకారం ఒక్కొక్క డివిజన్లో సమస్యల్ని ఎన్నుకుంటా ఉన్నాం. ఆ సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధితో కృషి చేస్తాం.
రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత న్యాయ సహాయం అందించేందుకు టోల్ ఫ్రీ నంబర్ 15100ను ఏర్పాటు చేసినట్లుగా రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ సభ్య కార్యదర్శి ఎం బబిత తెలిపారు. మహిళలతో పాటు ఎస్సీలు, ఎస్టీలు, కార్మికులు, సంవత్సర ఆదాయం 3 లక్షల లోపు ఉన్నవారు దీనికి అర్హులని, వారు ఈ టోల్ ఫ్రీ నంబర్కు ఫోన్ చేసి ఉచిత న్యాయ సహాయం పొందవచ్చని ఆమె స్పష్టం చేశారు. అమరావతి సచివాలయం వద్ద ఉన్న రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ కార్యాలయంలో సభ్య కార్యదర్శి ఎం బబిత మాట్లాడుతూ బాధితులు ఫోన్ చేస్తే వివిధ ప్రభుత్వ, ప్రైవేటు వసతి గృహాల నిర్వహణలో ఏమైనా సమస్యలు ఉంటే వాటి పరిష్కారానికి తగిన చర్యలు తీసుకుంటామని అన్నారు. పంజాబ్ నేషనల్ బ్యాంక్ సహకారంతో జైల్లో ఉన్న 93 మంది ఖైదీలకు ఏపీ ఎస్ఎల్ఎస్ఏ నేతృత్వంలో వృత్తి నైపుణ్య శిక్షణ అందించామని చెప్పారు. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, ఏపీ ఎస్ఎల్ఎస్ఏ కార్యనిర్వహణ అధ్యక్షులు జస్టిస్ జి నరేందర్ ఆదేశాల మేరకు వచ్చే నెల 14వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని కోర్టుల ఆవరణలో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించాలని నిర్ణయించామని తెలిపారు.
మేము కమ్యూనికేట్ చేద్దాం అనుకునేది ఏంటంటే, స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ నుంచి లీగల్ సర్వీసెస్ ఇన్స్టిట్యూషన్స్ నాల్సా కానీ, ఎస్ఎల్ఎస్ఏ కానీ, డిఎల్ఎస్ఎస్ కానీ, మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ తాలూకులో ఉండే ఎంఎల్ఎస్ఎస్ కానీ, మేమందరూ కామన్గా చేసే కార్యక్రమం ఏంటంటే ఉచితంగా న్యాయం ఏర్పాటు చేయడం. అంటే ఉచిత న్యాయ సలహా ఇవ్వడం కానీ, ఒక వకీల్ని ఉచితంగా వాళ్ళు ఏ ఫీజు కట్టలేని అతి పేదవారు ఉంటారు కదండి, ఆర్టికల్ 39A ప్రకారం ఎవరైతే చాలా బీదగా ఫైనాన్షియల్ పొజిషన్లోని ఒక కోర్టు ఫీజు కానీ కోర్టు తాలూకా ఎక్స్పెండిచర్ ఇంకర్ చేసుకునే విధంగా లేని వారికి మేము ఉచితంగా న్యాయ సలహా ఇవ్వగలము. నెక్స్ట్ అన్ని స్టేజ్ల్లోని నెక్స్ట్ ఏమో అడ్వకేట్ని కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఈ ప్రోగ్రామ్ చేస్తాం, ప్లస్ లీగల్ సర్వీసెస్ కూడా చేస్తామండి. ఏ విధంగా అంటే ఇప్పుడు section 12 of legal services authority act ఏం చెప్తుందంటే, ఉమెన్ కానీ చైల్డ్ కానీ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఇన్కమ్ సోర్స్, వాళ్ళకి ఏ ఫైనాన్షియల్ స్టేటస్ ఉండక్కర్లేదు, వాళ్ళకి ఎస్సీ ఎస్టీ, మళ్ళీ కస్టడీలో ఉండే పిల్లలకు కానీ, వర్క్మెన్స్ కానీ, డిజాస్టర్స్లో కానీ, ఫెమెన్స్లో కానీ ఇరుక్కున్న వారికి కానీ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ విక్టిమ్స్కి అందరికీ ఉచితంగా న్యాయ సలహా కానీ వకీల్ని కానీ ఏర్పాటు చేయడం జరుగుతుందండి. నెక్స్ట్ ఈ మధ్యన ఎస్పెషలీ రీహాబిలిటేషన్ రీఇంటిగ్రేషన్ పార్ట్లోని నాల్సా వారు ఆదేశం మేరకు ప్రిజన్స్లోని స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగిందండి. దీంట్లో భాగంగానే ప్లంబింగ్ ట్రేడ్లో 93 ప్రిజనర్స్కి, అంటే సెంట్రల్ ప్రిజన్స్ నాలుగిట్ల నుంచి 93 ప్రిజనర్స్కి మన బ్యాంక్ వారి సౌజన్యంతో మన నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ ఉంది కదండి, వాళ్ళ ద్వారా ట్రైనింగ్ ఇవ్వడం జరిగిందండి. సో that వాళ్ళు బయటకు వచ్చినప్పుడు మళ్ళీ ఇలాంటి నేరాలు అవి చేయకుండా చక్కగా వాళ్ళు హ్యాపీగా జీవించవచ్చండి.
ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ శవం కనిపించినా గద్దల వాలిపై వైసీపీ నేతలు శవరాజకీయాలకు తెరతీస్తున్నారని టీడీపీ ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి మృతదేహం సాక్షిగా పుట్టిన పార్టీ వైసీపీ అని ఆమె అన్నారు. అధికారం కోసం తండ్రి శవాన్ని పక్కన పెట్టుకుని సంతకాల సేకరణ చేసిన వ్యక్తి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అని ఆమె ధ్వజమెత్తారు. పాయకారావుపేటలో ఫుడ్ పాయిజన్ తో విద్యార్థులు చనిపోతే దానిపై శవరాజకీయాలు మొదలుపెట్టారని ఆగ్రహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ అనురాధ మాట్లాడుతూ ఇప్పటి వరకు శవరాజకీయాలు చేసిన వైసీపీ కొత్తగా రాబందుల పార్టీగా అవతారమెత్తిందని ఆరోపించారు. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ శవం కనిపించినా సరే వాలిపోయి శవరాజకీయాలకు తెరతీస్తున్నారని మండిపడ్డారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు మిమ్మల్ని చీకొట్టినా సరే సిగ్గు లేకుండా తెలుగుదేశం పార్టీ సీఎం Chandrababu నాయుడుపై బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పాయకారావుపేటలో ఫుడ్ పాయిజన్తో విద్యార్థులు చనిపోతే దానిపైన కూడా జగన్మోహన్ రెడ్డి అండ్ కో రాజకీయాలు మొదలుపెట్టారని అన్నారు. అనాథాశ్రమంలో జరిగిన ఘటన ప్రభుత్వం దృష్టికి రాగానే సీఎం Chandrababu నాయుడు వెంటనే స్పందించారు. విచారణకు ఆదేశించి బాధితులకు ఎక్స్గ్రేషియా కింద 10 లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని అనాథ శరణాలయాల్లో తనిఖీలు చేపట్టారు. బాధితుల కోసం స్వయంగా సీఎం Chandrababu నాయుడే రంగంలోకి దిగారని ఆమె స్పష్టం చేశారు.
తండ్రి శవాన్ని పక్కన పెట్టుకొని సంతకాల సేకరణతో మొదలైన ఒక శవరాజకీయం చేసే రాజకీయ పార్టీ ఇప్పుడు రాబందుల పార్టీలాగా తయారైంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబందుల పార్టీ అని చెప్పి పేరు మార్చుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ శవం కనపడితే అక్కడికి వెళ్ళి వీళ్ళు గద్దల్లాగా వాలిపోయి శవరాజకీయాలు చేయడానికి సిద్ధపడతా ఉన్నారు. ఈ రాష్ట్రం మిమ్మల్ని చీకొట్టింది, మీ పార్టీని చీకొట్టింది, జగన్మోహన్ రెడ్డిని చీకొట్టింది. కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా మిమ్మల్ని తీసి అవతల పారేసింది. అయినప్పటికీ కూడా జ్ఞానోదయం కలగకుండా ఏమాత్రం సిగ్గు ఎగ్గు లేకుండా ఈరోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీ నారా Chandrababu నాయుడు గారి మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వంగి కొబ్బరికాయ కొట్టలేని వాళ్ళు కనీసం జెండా వందనం, జెండా ఎగరేయటానికి ఆసరాగా ఉండే తాడుని కూడా అతని దగ్గరికి రావాలి తప్ప అతను ఆ తాడు దగ్గరికి వెళ్ళే పరిస్థితి లేకుండా ఉండే ఈ జగన్మోహన్ రెడ్డి ఏమాత్రం జాతీయ జెండాకు కూడా గౌరవం ఇవ్వలేని ఇతను ఈరోజు నిన్న జరిగిన ఈ పాయకారావుపేటలో ఫుడ్ పాయిజన్ ఏదో జరిగితే దాని మీద శవరాజకీయం చేస్తూ ఉన్నారు. నేను ఒకటే అడుగుతున్నా, ఏం జరిగింది అక్కడ?
ఒక చర్చ్ ఫాదర్ ఒక అనాథ శరణాలయంలో కొంతమంది బాలికలతో ఉండి నడుపుతున్నాడు అనాథ శరణాలయం. బిర్యానీ పెట్టారంట, అది ఫుడ్ పాయిజన్ అయ్యింది. ఫుడ్ పాయిజన్ అయిన విషయం ఆ చర్చ్ ఫాదర్ ఎవరితోన్నా మాట్లాడా? అక్కడ స్థానిక ఎమ్మెల్యేలతో కానీ ప్రజాప్రతినిధులతో ఎవరితోన్నా మాట్లాడా? ఎవరితో మాట్లాడలేదు. 3 రోజులు అయిన తర్వాత అది విషయం బయటకు వచ్చింది. పిల్లలు నలుగురు చనిపోయారు. మిగతా వాళ్ళు సీరియస్గా ఉన్న వాళ్ళందరినీ కేజీహెచ్లో జాయిన్ చేయమని Chandrababu నాయుడు గారి నోటీస్కి రాగానే మొత్తం చర్యలు తీసుకున్నారు. ఎక్కడా కూడా అనాథ శరణాలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయో రాష్ట్రంలో అవన్నీ లిస్ట్ అవుట్ చేయమన్నారు. ఎవరైతే పిల్లలు చనిపోయారో వాళ్ళకి పరిహారంగా వాళ్ళ కుటుంబాలకి 10 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించారు. అక్కడ డిఈఓ ఎవరైతే ఉన్నారో, స్థానికంగా ఉన్నారో అతను విచారణ చేస్తూ ఉన్నారు, ఇన్ టైం మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్న అనాథ శరణాలయాలన్నింటినీ కూడా లిస్ట్ అవుట్ చేసి అసలు వాడి పరిస్థితి ఏంటి, అవసరమైతే గవర్నమెంటే టేక్ ఓవర్ చేస్తుందని చెప్పారు. నిన్న ఎక్కడైతే ఇది జరిగిందో అసలు పూర్తిగా ఆ శరణాలయం బాధ్యత మొత్తం Chandrababu నాయుడు గారే తీసుకుంటానని చెప్పారు, ప్రభుత్వం తరఫున తీసుకుంటా అని చెప్పారు. ఇంకేంటి మీ బాధ?
నగరంలో ఆయ్ చిత్ర బృందం సందడి చేస్తుంది. ఈ చిత్రం విడుదలైన అన్ని చోట్ల పాజిటివ్ టాక్ తో బాక్సాఫీస్ వద్ద సెన్సేషన్ సృష్టిస్తుందని చిత్ర కథానాయకుడు నార్నే నితిన్ తెలిపారు. ఈ నేపథ్యంలో ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లో సక్సెస్ టూర్ నిర్వహిస్తున్నామని ఆయన తెలిపారు. పిన్నమనేని పాలిక్లినిక్ రోడ్లోని ట్రిపుల్ ఎస్ పాక ఇడ్లీ హోటల్లో టిఫిన్ చేస్తున్న ఆయ్ చిత్ర హీరో నార్నే నితిన్, హీరోయిన్ నయన్ సారిక కాసేపు మీడియాతో ముచ్చటించారు. చిత్రం యొక్క విజయోత్సవాన్ని పంచుకున్నారు. ఈ సందర్భంగా హీరో నార్నే నితిన్ మాట్లాడుతూ ఆయ్ చిత్రానికి తెలుగు ప్రేక్షకుల నుంచి విశేష స్పందన లభిస్తుందని హర్షం వ్యక్తం చేశారు. చిత్రాన్ని విజయవంతం చేసిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు తెలిపారు. ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లో సక్సెస్ టూర్ నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా ఆయన వ్యాఖ్యానించారు. థియేటర్స్లో ప్రేక్షకులను కలిసి కృతజ్ఞతలు చెప్తున్నామని, ప్రతి చోట ప్రేక్షకులు బ్రహ్మరథం పడుతున్నారని తెలిపారు. అనంతరం చిత్ర హీరోయిన్ నయన్ సారిక మాట్లాడుతూ ఆయ్ చిత్రం విజయవంతం కావటం సంతోషంగా ఉందని అన్నారు. చిత్రంలో తాను తెలుగింటి అమ్మాయిలా కనిపించానని, చిత్రాన్ని వీక్షించి సక్సెస్ చేసిన ప్రేక్షకులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు.
మా సినిమా ఆగస్ట్ 15న రిలీజ్ అయ్యిందండి. ప్రతి దగ్గర చాలా బాగా ఆడుతుంది. మేము సక్సెస్ టూర్ స్టార్ట్ చేయడం జరిగింది. మేము కర్నూలు పైనుంచి కడప, తిరుపతి, అక్కడి నుంచి నెల్లూరు, ఒంగోలు, ఆ తర్వాత గుంటూరు, ఇప్పుడు విజయవాడ రావడం జరిగింది. ఇదే ఇక్కడికి వచ్చి ఇదే లాస్ట్ అండి మాది సక్సెస్ టూర్లో. ఎక్కడికి వెళ్ళినా అందరూ రెస్పాన్స్ చాలా బాగుంది. ప్రతి ఒక్కరు చాలా బాగా చెప్తున్నారు సినిమా గురించి. తప్పకుండా అందరూ థియేటర్కి వెళ్ళి చూడాలి. ఎందుకంటే మేము ఒక మంచి మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఈ క్యాస్టులు, రిలీజియన్లు వీటన్నిటికంటే గొప్పది ఒకటి ఉంది, అది ఫ్రెండ్షిప్ అని చెప్పడం జరిగింది. మీరు అందరూ తప్పకుండా వెళ్ళి చూడాలి. మంచి కామెడీ సినిమా మాది, అలానే జస్ట్ మెసేజ్ కాదు, మంచి కామెడీ సినిమా, తప్పకుండా అందరు చూడాలి.
అండ్ నేను ఎక్కడికి వెళ్ళినా బావగారి ఫ్యాన్స్ ఎప్పుడు చూసినా నా వెనకాల వచ్చారండి. Thank you so much మీ అందరికీ. అలాగే ఆయనకి ఎప్పటికీ రుణపడిపోయి ఉంటాను. Thank you అండి.
అందరికీ నమస్కారం అండి. నేను నయన్ సారిక. We have come here for like our success tour for the movie. మూవీకి చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది మాకు. సో చాలా లవ్ అండ్ చాలా సపోర్ట్ వచ్చింది. సో అలాగే సపోర్ట్ చేయండి. అండ్ మూవీలో చాలా ఎలిమెంట్స్ ఉన్నాయి అండ్ పక్కా గోదావరి ఫిల్మ్. అండ్ నా క్యారెక్టర్ చాలా తెలుగు అమ్మాయి, ప్యూర్ తెలుగు అమ్మాయి క్యారెక్టర్ ఉంటుంది. అండ్ మీరు ఖచ్చితంగా ఈచ్ అండ్ ఎవ్రీ క్యారెక్టర్కి కనెక్ట్ అవుతారు అండ్ ఎంజాయ్ చేస్తారు. సో ప్లీజ్ చూడండి అండ్ సపోర్ట్ చేయండి and me friends and family అందరికీ చెప్పండి. So enjoy and support us just the way you have done. And I'm really grateful for all the NTR Garu fans over here. We have received so much love from Kurnool to Vijayawada, whatever tours we have done, whatever place we have been to. It's been a really overwhelming feeling for me. And thank you so much for accepting us and loving us so much.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ప్రపంచ బ్యాంక్ ఎడిబి ప్రతినిధులతో ముఖ్యమంత్రి Chandrababu నాయుడు భేటీ. అమరావతి నిర్మాణానికి నిధులు అందించే విషయంపై చర్చ. ఇంద్రకీలాద్రిపై ఘనంగా ముగిసిన పవిత్రోత్సవాలు. భక్తులతో కిటకిటలాడిన ఇంద్రకీలాద్రి. వైసీపీ అధినేత జగన్ పై మంత్రి నిమ్మల రామానాయుడు ఫైర్. ప్రాజెక్టుల గురించి మాట్లాడే అర్హత జగన్కు లేదని ఆగ్రహం. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమయ్యే వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.